హాయ్ అండి, welcome to Hanvis kitchen vlogs. ఈరోజు సండే స్పెషల్గా నాటుకోడి పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. నాటుకోడి అంటేనే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ నాటుకోడిని నేను చేసే స్టైల్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది చపాతీకైనా, రైస్కైనా, పులావు లేదా రాగి సంకటికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నాటుకోడి కూరని నేను ఎలా చేస్తాను ఏంటనేది హన్వీస్ కిచెన్లోకి వెళ్ళైతే చూద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నాటుకోడి కూరని ఎలా చేసుకోవాలంటే, ఇది హాఫ్ కేజీ నాటుకోడి, దీన్ని కాల్చి ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకొచ్చారు. తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కొంచెం నిమ్మరసము, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా దీన్ని కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. అప్పుడు నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఆ గట్టితనం అంతా పోయి మనకి సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఇది నాటుకోడి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకని నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగుతుండగానే టమాటాని ఒకటైతే కట్ చేసుకొని వేసి, ఇది బాగా మగ్గక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా నాటుకోడి, అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ ఆయిల్లో ఈ నాటుకోడి అనేది కొంచెంసేపు వేగనివ్వాలి. ఇది ఆయిల్లో వేగటం వల్ల ముక్క అనేది కొంచెం ఫ్రై అయ్యి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత మన టేస్ట్కి అనుసారంగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నాటుకోడికి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడైతే నేను 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసి మరొకసారి కలిపేసి దీన్ని కొంచెంసేపు మగ్గనిద్దాం. ఈ కూరకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, గసాలు, అలాగే జీడిపప్పు, ధనియాల పొడి వేసి దీన్ని రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా ఆయిల్లో నాటుకోడి అనేది కొంచెం సేపు అయితే వేగిపోయింది. ఆయిల్ కూడా చక్కగా బయటకు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి బాగా కలిపేసేసి మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి కూర అనేది కొంచెం గుత్తగాను చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఈ నాటుకోడికి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి ఉడకడానికి. ఇక్కడ నేనైతే ఒక గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే అంతవరకు ఉడకనివ్వాలి. 3 విజిల్స్ నాటుకోడి చక్కగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చి నాకు ఇక్కడ విజిల్ కూడా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము.
నాటుకోడి కూర అనేది గుత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకైతే నాటుకోడి కూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. రైస్లోకైనా, పలావ్లోకైనా, లేదా రాగి సంగటి చేస్తే రాగి సంగటిలోకైనా ఈ విధంగా చేసుకున్న నాటుకోడి పులుసు అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి నా స్టైల్లో ఈ నాటుకోడి కూరని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.